హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి S S C M T S staff selection commission నుండి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రావడం అనేది జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మనకి కేవలం టెన్త్ క్లాస్ అర్హత ఉంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్ గురించి ఆల్రెడీ నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేసి దాంట్లో కంప్లీట్ వివరాలు అయితే నేనైతే మీతో అయితే డిస్కషన్ అయితే చేశాను. అండ్ ఈ వీడియోలో కూడా మనకి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాం అన్నమాట. కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో వచ్చే ఉద్యోగం కాబట్టి మనకి ఎటువంటి ఇంటర్వ్యూ కానీ అండ్ అలాగే ఎటువంటి ఫిజికల్ టెస్ట్ అయితే మనకి MTS కి అయితే ఉండదు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే MTS అండ్ అలాగే హవాల్దార్ ఈ రెండు మనకి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు అయితే రావడం అనేది జరిగింది. సో మనకి MTS కి కేవలం ఒక్క టెస్ట్ అయితే ఉంటుంది, అది కూడా మనకు వచ్చేసి టెన్త్ క్లాస్ లెవెల్లోనే ఉంటుంది. అండ్ అలాగే మనకు కేవలం ఒక ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో అది రాస్తే సరిపోతుంది MTS కి. హవాల్దార్కి వచ్చేసి ఎగ్జామ్తో పాటు మనకి ఫిజికల్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది. సో ఈ రెండు ఉద్యోగాలు కానీ మనం కానీ చూసినట్లయితే మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎవరైనా సరే దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మనం అప్లై చేసుకోవడానికి ఫీజు వచ్చేసి వంద రూపాయలు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫిమేల్ క్యాండిడేట్స్కి అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. కేవలం జనరల్ మేల్ ఓబీసీ క్యాండిడేట్స్కి మాత్రమే ఫీజు అయితే ఉంటుందన్నమాట. అండ్ ఫీజు ఉన్నా కూడా అది కేవలం అప్లికేషన్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీసే కాబట్టి అందరైతే అప్లై అయితే చేయడానికైతే ఫస్ట్ అయితే ముందుకైతే రండి. నేను కూడా అప్లై అయితే చేస్తున్నాను. మనం ప్రిపేర్ అవుతామో లేకపోతే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తామో అది తర్వాత సంగతి. ఫస్ట్ మనం అప్లికేషన్ అయితే మొదలు పెట్టాము అంటేనే మనం ఒక స్టెప్ అయితే వేసినట్లు అన్నమాట. దీని గురించి కంప్లీట్ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడూ లేని విధంగా అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు వచ్చేసి SSC నుండి వచ్చిన నోటిఫికేషన్ MTS కి కావచ్చు, హవాల్దార్కి కావచ్చు, మనకి ఎక్కువ వ్యాకెన్సీస్తో అయితే నోటిఫికేషన్ అయితే రావడం అనేది జరిగింది. సో మనం ఇక్కడ దాదాపు ఖాళీలు కానీ గమనించినట్లయితే మనకి MTS ఉద్యోగానికి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఖాళీలతో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే హవాల్దార్కి వచ్చేసి మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది ఖాళీలతో మనకు నోటిఫికేషన్ అయితే రావడం అనేది జరిగింది. ఈ రెండింటికి అప్లై చేసుకోవడానికి మనం ఏజ్ కానీ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఏజ్ అనేది మనకి first January twenty twenty four నాటికి క్యాలిక్యులేట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో మనకి వచ్చేసి SSC MTS కి అప్లై చేసుకోవడానికి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. అండ్ అలాగే మనకు వచ్చేసి హవాల్దార్కి అప్లై చేసుకోవాలంటే ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే హవాల్దార్తో పాటు కొన్ని ప్లేసెస్లో అంటే సిబిఐసి, సిబిఎన్ ఇలాంటి డిపార్ట్మెంట్కి అప్లై చేసేటప్పుడు MTS కి అప్లై చేసుకున్న ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ లోపల ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట MTS కి కూడాను. సో మనకి ఏజ్ రిలాక్సేషన్ కానీ చూసినట్లయితే మనకి ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు ఓబీసీ క్యాండిడేట్ అనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాలు నిండిపోయినా కూడా మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది కాబట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా కూడా మనమైతే దీనికైతే అప్లై అయితే చేసుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి నేను లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేశాను. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా డిస్కషన్ అయితే చేస్తాను. ఎగ్జామ్ వచ్చేసి సెషన్ వన్ సెషన్ టూ లాగా అయితే ఉంటుంది. సెషన్ వన్లో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండదు. సెషన్ టూలో వన్ మార్క్ అనేది నెగిటివ్ అయితే ఉంటుంది. ఇప్పుడు శాలరీ కానీ చూసుకున్నట్లయితే ఇన్ హ్యాండ్ శాలరీ వచ్చేసి మనకి ఫ్రెండ్స్ థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ అనేది ఫస్ట్ శాలరీ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫ్రెండ్స్ మనం వచ్చేసి ఎగ్జామ్ సెంటర్ కానీ చూసుకున్నట్లయితే మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడే మనం అప్లై చేసుకునేటప్పుడే ప్రిఫరెన్స్లు అయితే మనం అయితే ఇచ్చుకోవచ్చు. సో మనకు ప్రిఫరెన్స్లు ఇచ్చిన దగ్గర మనకి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉంటుంది. అలాగే జాబ్ లొకేషన్ వచ్చేసి మనకు వచ్చిన cut-off అండ్ అలాగే మనము కూడా ఇవి సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో అక్కడే మనకైతే జాబ్ లొకేషన్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు జాబ్ ప్రొఫైల్ కానీ చూసినట్లయితే MTS అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కాబట్టి మనకి ఆఫీస్లో ఉన్న మల్టిపుల్ వర్క్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫైల్స్ తీసుకురావడం కానీ, ఫైల్స్ని దాచిపెట్టడం కానీ, ఫైల్స్ ఏమైనా మెయిల్ చేయాల్సి ఉంటే వాటిని మెయిల్ చేయాలి కానీ, ఏమైనా చిన్న చిన్న ఆఫీసర్స్ చెప్పిన వర్క్స్ కానీ ఇలాంటివన్నీ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. కంప్లీట్ ఆఫీస్ వర్క్ అయితే ఉంటుంది. బయట చేయ ఎటువంటి వర్క్ అయితే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇలాగ మనకైతే ఈ MTS గురించి అయితే ఉంటుంది. సో మనకి నోటిఫికేషన్ వచ్చింది, మనకి వ్యాకెన్సీస్ కూడా పెద్ద స్థాయిలో ఉన్నాయి. టెన్త్ క్లాస్ అర్హత కేవలం కేవలం ఒక్క పరీక్ష మాత్రమే ఉంటుంది. ఏజ్ కూడా పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల లోపల ఆరు ఇరవై ఏడు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మేలు కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వంద రూపాయలు మాత్రమే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. శాలరీ కూడా మంచిగా ఉంటుంది. ఎగ్జామ్ కూడా పెద్ద టఫ్గా అయితే ఉండదు. కాబట్టి ఈ SSC MTS మీద ఒక లుక్ అయితే అందరైతే వేయండి. ఖచ్చితంగా అప్లై అయితే చేయడానికైతే ట్రై అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఎలా వేసుకోవాలన్న దాని మీద గురించి నేను వీడియో తీసుకొస్తాను. అండ్ ఆ తర్వాత ఫర్దర్గా ఈ SSC MTS మీద వీడియోస్ వస్తూనే ఉంటాయి. cut-off ఏంటి, ఎగ్జామ్ సిలబస్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అయితే తీసుకొని వస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye. Take care friends.